మారుతున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో మహిళల్లో శారీరక శ్రమ తగ్గిపోయిందని B J P municipal floor leader Bandaru Prasad తెలిపారు. కోలాటం నేర్చుకోవటం ద్వారా వారికి శారీరక శ్రమ పెరిగి ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. నల్గొండ పట్టణం శ్రీ లక్ష్మీ కాలనీలో గత నలభై రోజుల నుండి ముప్పై మంది మహిళలు మాస్టర్ తోగోటి రమేష్ చారి ఆధ్వర్యంలో ఉచిత జడకొప్పుల శిక్షణ తీసుకుంటున్నారు. ఈ శిక్షణ అనంతరం ఇరవై మూడవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటలకు శిక్షణ ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించాల్సి ఉండగా, ఈ కార్యక్రమానికి గాను చీరల దాతగా councillor Ravirala Poojitha Venkateswarlu, lighting sound system B J P municipal floor leader Bandaru Prasad, ఇతర సహకారాలను అందిస్తున్న వెంకట్రెడ్డి, వినోద, నాగార్జున రెడ్డిలు విచ్చేసి కోలాటం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా B J P municipal floor leader Bandaru Prasad మాట్లాడుతూ, మారుతున్న శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంతో మహిళల్లో శారీరక శ్రమ తగ్గిపోతుందని, కోలాటం నేర్చుకోవటం ద్వారా వారికి శారీరక శ్రమ పెరిగి ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మాస్టర్ రమేష్ మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలో గత పది సంవత్సరాల నుండి మహిళలకు ఉచిత కోలాటం శిక్షణ ఇవ్వటం జరుగుతుందని, భారతీయ సంస్కృతి, ప్రాచీన కళలను కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ ఉచిత శిబిరాలను నిర్వహిస్తున్నామని, శిక్షణ ముగింపు కార్యక్రమానికి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వీక్షించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న మహిళలు ప్రదర్శించిన కోలాట ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకుంది. కార్యక్రమంలో కౌన్సిలర్ బొజ్జ నాగరాజు, గుర్రం వెంకన్న, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ పట్టణంలో అనేక ప్రాంతాలలో ఉచిత కోలాట శిక్షణ ఇచ్చున్న రమేష్ గారికి ప్రత్యేకంగా మా తరపున అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు శ్రీ లక్ష్మీనగర్ కాలనీలో గత నెల రోజుల నుంచి కూడా మహిళలందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్లకు కోలాటం నేర్పి మంచి తర్ఫీదు ఇచ్చిన రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఆధునిక యుగంలో మహిళలకు శారీరక శ్రమ కూడా తగ్గుతుంది. ఎందుకంటే అన్ని ఇళ్ళల్లో కూడా గ్రైండర్లు, మిక్సీలు ఇవన్నీ ఉన్నాయి. అందరూ ఒక దగ్గర చేరి అడుగులో అడుగు వేసుకుంటూ, చేతిలో చేసుకుంటూ, పాట పాడుతూ వాళ్ళందరూ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఈ కోలాటం నేర్చుకొని అటు దైవకార్యం ఇటు స్వకార్యం రెండు కూడా వారికి కలుగుతున్నాయి. కాబట్టి నేర్చుకున్న భక్తులంతా కూడా వచ్చే కాలంలో ఎక్కడైతే దైవ కార్యాలు ఉన్నాయో, ఎక్కడైతే మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయో వీళ్ళందరూ కూడా పాల్గొని అటు కార్యక్రమాలు విజయవంతం చేయాలని ఇక్కడ నేర్చుకున్న మహిళా మాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళందరికీ ఇక్కడ నేర్చుకున్న మహిళలందరికీ కూడా చీరలు పంపిణీ చేసిన రావిరాల పూజిత వెంకటేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
వీటీ కాలనీ లక్ష్మీనగర్ కాలనీలో ముప్పై మందితోటి కోలాటం జరిపించబడినది. నెల రోజుల నుంచి చేస్తున్నారు. మంచిగా జడకొప్పు ఇవన్నీ బాగా చేస్తున్నారు. లాస్ట్ అయిపోయింది. ఇప్పుడు శనివారం నాడు ప్రోగ్రాం ఉంది, లాస్ట్ ప్రోగ్రాం.
కాలనీ వాసులందరికీ నా అభినందనలు. ఎందుకంటే రమేష్ మాస్టర్ ఈ ప్రోగ్రాం చేద్దాం అనగానే వాళ్ళు ఎంతో ఉత్సాహంతో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా మంచిగా చక్కగా నేర్చుకొని ఈ విధమైనవి కూడా వేరే దగ్గర ప్రదర్శించాలని కోరుతూ, అదేవిధంగా మా వార్డు కౌన్సిలర్ అయిన పూజితా వెంకటేశ్వర్లు గారు కూడా ఈ చీరలు ఇచ్చి చాలా మంచిగా జరిపించారు.
అందరికి.
వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నల్లగొండ పట్టణంలో గత పది సంవత్సరాల నుండి చిన్నారులకు కూచిపూడి, భరతనాట్యం ఉచితంగా నేర్పిస్తూ వారితో పాటుగా పెద్దవాళ్ళకు కూడా ఒక ప్రదర్శన ఉండాలని చెప్పేసి మహిళలకు ఉచితంగా కోలాట శిక్షణ శిబిరాలని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఎక్కడైతే కాలనీలలో ఒక ముప్పై మంది నలభై మంది మహిళలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళు నన్ను సంప్రదించి మాకు కోలాట శిక్షణ కావాలి అన్న తర్వాత వాళ్ళందరికీ కూడా ఉచితంగా కోలాట శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేసి దాతల సహకారంతో అంగరంగ వైభవంగా శిక్షణ ముగింపు కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీనగర్ కాలనీలో కూడా అదేవిధంగా నలభై మంది మహిళలు ఇక్కడ ఒక బృందంగా ఏర్పడి నన్ను సంప్రదించిన తర్వాత ఇక్కడ కూడా శిక్షణ పూర్తి చేసుకోవడం జరిగింది. రేపు శనివారం ఇరవై మూడవ తేదీ ఘనంగా ప్రదర్శన కార్యక్రమాన్ని, ముగింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అది పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి పని, దాదాపుగా యాభై వేల నుండి అరవై వేలు ఖర్చు అవుతుంటుంది. దానికి సంబంధించినటువంటి ఖర్చు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్ పూజిత వెంకటేశ్వర్లు అనిత గారు చీరలు సహకారం అందించడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి లైటింగ్, సౌండ్ సిస్టమ్ కూడా బండారు ప్రసాద్ అన్న గారు మాకు సహకారం అందించడం జరుగుతున్నది. వీళ్ళందరి సహకారంతో రేపు శనివారం జరిగేటటువంటి ముగింపు కార్యక్రమాన్ని కూడా పట్టణంలో ఉన్నటువంటి మహిళలందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రేపు బుధవారం కూడా పద్మనగర్లో ఇదే విధంగా పెద్ద ఎత్తున ముగింపు ప్రదర్శన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. దానికి కూడా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొని వీక్షించవలసిందిగా కోరుతా ఉన్నాం.